మైక్ ఇటు పక్కన
ఓకే
ఆపమను, మైక్ ఆపమను.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి 100 ఏళ్లు నిండినటువంటి సందర్భంగా జనవరి 18వ తారీఖున ఖమ్మం పట్టణంలో చాలా భారీ బహిరంగ సభ ప్రదర్శన జరగబోతా ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నేతృత్వంలో 10, 11, 12 తారీఖుల్లో 3 రోజుల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి 3156 శాఖల్లో వివిధ పట్టణాల్లో, జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఆటో ప్రచారము, కళారూపాల ద్వారా, మోటార్ బైకుల ద్వారా విస్తృతంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికం దగ్గరికి కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవాలను పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ 100 ఏళ్ల చరిత్రలో ఈ భారతదేశంలో అనేకమైనటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాల్లో తీవ్రమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టి అనేక పోరాటాలు చేసి అనేక ప్రజలకు సంబంధించినటువంటి హక్కులు సాధించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీ 100 ఏళ్ల ఉద్యమం అశేషమైనటువంటి త్యాగాలు చేసి పీడిత ప్రజల పక్షాన నిలబడి గొంతుక లేని వారికి గొంతుకై నిలిచినటువంటి పార్టీ సిపిఐ. ఈ సిపిఐ పార్టీ దేశంలో భూ సంస్కరణల చట్టాల అమలు కోసం కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ, అదేవిధంగా దున్నేవాడికి భూమి కావాలని కానీ, విద్యార్థి, యువజన, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, రైతు సంఘాలు స్థాపించి వారి వారి సమస్యలపైన పోరాటాలు రూపకల్పన చేసి వారి హక్కులు సాధించడంలో అగ్రభాగాన్ని నిలబడినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ. అదేవిధంగా సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో ఒక చైతన్యాన్ని పాదుకొల్పినటువంటి పార్టీ సిపిఐ. ఈ మొట్టమొదటిసారిగా భారతదేశంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలి, స్వాతంత్రం మా జన్మహక్కు అని చెప్పి నినదించి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి పదుల సంవత్సరాల పాటు జైళ్ళలో మగ్గినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అనేక నిర్బంధాలు, నిషేధాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటిని లెక్క చేయకుండా పోరాటంలో అగ్రభాగాన్ని నిలిచి ప్రజల గొంతుగా నిలిచినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ సందర్భంగా నేటి పాలక వర్గం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అవలంబించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు రోజు రోజుకు తీవ్రమవుతా ఉన్నాయి. పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులను కాలరాచి వేస్తా ఉంది, జీవన ప్రమాణాలపైన దెబ్బ వేస్తా ఉంది. కార్పొరేట్ కంపెనీలతో కుమ్మక్కైపోయి కారు చౌకగా భూములు కట్టబెట్టి ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని వాటి నుండి వచ్చేటువంటి ఆదాయం కోసం అరులు దాచేటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల మధ్య ఒక విభజన రేఖ గీసి అందులో ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ఈ దేశాన్ని రెండుగా చీల్చడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీ మా దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కార్యము భారత రాజ్యాంగాన్ని లౌకిక పునాదులను బలంగా చేసుకొని పోరాటాలు పునరంకితం అవుతామని చెప్పి ఈ 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రకటిస్తూ జనవరి 18వ తారీఖున ఈ విజయవాడ నగరం నుంచి, ఈ రాష్ట్రం నుంచి దాదాపు 50,000 మంది పైచిలకు విద్యార్థి, యువజన, మహిళా లోకం, కార్మిక కర్షకులంతా కూడా ఖమ్మం నగరంలో కదం తొక్కబోతున్నారు. దేశ రాష్ట్ర పాలక వర్గాలకు ఒక ప్రత్యామ్నాయ రాజకీయ విధానాన్ని రూపకల్పన చేసి దాని అమలు కోసం ఖమ్మం వేదిక కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.